వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైన.
ఈ భరత భూమిలోని పసిబు ఏం చేస్తే నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మా ఉమ్మడి గ్రామ పంచాయతీ సిరిపురం, చిల్లపల్లి, బెస్తపల్లి, దుబ్బపల్లి గ్రామ ప్రజలందరం ఆ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో అందరూ నడవాలని, తనను అందరూ స్ఫూర్తిగా తీసుకొని కుల మతాలకు పోకుండా అందరూ సమానత్వం కోసం పోరాడిన తన యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు తన జయంతిని ఘనంగా పురస్కర పుర- వేడుకోవడం జ- జరుపుకోవడం జరిగినది.
ఓకే.
పోయింది కదా.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఉమ్మడి గ్రామ పంచాయతీ దుబ్బపల్లి, చిల్లపల్లి, సిరిపురం, బెస్తపల్లి గ్రామాల ప్రజలము చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు చాలా పెద్ద పండుగ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పడిన కష్టాలు, పడిన బాధలు మర్చిపోలేనివి. అతను ఆ రోజు పడ్డ కష్టాలే ఈరోజు మాకు సుఖాన్ని ఇస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకప్పుడు అంబేద్కర్ అంటే తెలియదు. ఈ రోజుల్లో రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాలు మొత్తం అంబేద్కర్ అంటే తెలిసి చాలా ఘనంగా పండుగ చేసుకుంటున్నాయి. అతను చేసిన సేవలే మర్చిపోలేక ప్రతి సంవత్సరం అతన్ని గుర్తుంచుకొని అతనికి వేడుకలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు, అన్ని రాష్ట్రాల ప్రజలు అంబేద్కర్ గారి గురించి మొత్తం తెలుసుకొని, అన్ని రకాలుగా అంబేద్కర్ గారి జీవితం గురించి, అతని పడిన కష్టాల గురించి తెలుసుకొని, అతనికి ప్రతి సంవత్సరం అన్ని రకాలుగా పండగలు జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.
జై భీమ్ అనవా?
జై భీమ్.